Welcome back to our channel. Sir, గతంలో పెళ్ళి కాని వాళ్ళు ప్రేమలో పడేవాళ్ళు, కొంతమంది మోసపోయేవాళ్ళు, కొంతమంది లవ్ మ్యారేజ్ చేసుకునేటోళ్ళు. కానీ ఇప్పుడు పెళ్ళైన వాళ్ళు కూడా ప్రేమ, ఇది ప్రేమ అనొద్దు, సారీ, పైత్యం అనాలి. ఇంకా చెప్పాలి అంటే అసలు వీళ్ళు మనుషులు కాకుండా పోతున్నారని చెప్పాలి. ఇది ప్రేమ పైత్యం కాకుండా వివాహేతర సంబంధాలను కూడా అనొచ్చు, అలా తప్పేం లేదు, అక్రమ సంబంధాలను కూడా అనొచ్చు. ఇప్పుడు ఒక్కొక్క తల్లి కథ బయట పడుతుంటుంటే అసలు వీళ్ళ అమ్మలేనా, లేదంటే నరరూప రాక్షసులా, లేదంటే దయ్యాల, భూతాల, పిచాచాల, ఇట్లా ఎన్ని మాటలు తిట్టిన వాళ్ళకి సిగ్గు లేదని చెప్పొచ్చు ఒక్క మాటలు. అది ఏంటి తెలుసా, Nalgondaలో ఒక బస్ స్టాండ్లో వెలుగు చూసిన ఘటన ఇది. అసలుకి ఎవరో పిల్లల్ని ఎత్తుకొని పోతుంటే మనకే వాళ్ళు ముద్దు వస్తుంటే ముద్దు పెడుతుంటాం, లేదంటే వాళ్ళ చిక్స్తో లేదంటే వాళ్ళనో చూసి ఒక నవ్వు నవ్వుతుంటాం. అట్లాంటిది సొంత తల్లే పదిహేను నెలల పిల్లాడు, వాడి పేరు ధనుష్, ఎంత క్యూట్గా ఉన్నాడంటే ఆ విజువల్స్లో చూస్తుంటే వాడిని నల్గొండ బస్ స్టాప్లో వదిలేసిపోయింది. అసలు కథ ఏమైందంటే, ఈమె పేరు నవీన, ఈమె పేరు చెప్పుకోవాల్సిందే, ఎందుకంటే ఈమె మనిషి కాదు, అసలు ఈమె అమ్మ అనడానికి కూడా అర్హురాలే కాదు. అసలు ఇన్ జనరల్గా మనం కేసెస్ విషయంలో గతంలో మనం ఏ పేర్లు చెప్పినా కానీ, సంఘటనలు చెప్పినా కానీ పేర్లు మాత్రం చెప్పలేదు, కానీ ఈమె పేరు మనం ఇవాళ తీసుకోవాల్సిందే, తప్పేం లేదు. అయితే ఈ నవీన ఎక్కడ ఉండేదంటే హైదరాబాద్లో హోల్ సిటీలో ఉంటుందన్నమాట. సో ఈమెకి పెళ్ళయింది, పదిహేను నెలల పిల్లాడు కూడా. ఈమెకి పెళ్ళయి ఒక రెండున్నర సంవత్సరాలు అవుతుంది అంతే. సో పదిహేను నెలల పిల్లలంటే ఎంత ముద్దు ముద్దుగా ఉంటారు, వాళ్ళ చేసే చిలిపి చేతలు అన్నీ కూడా అమ్మ నాన్న ఏడున్నా కూడా అవే గుర్తుకు చేసుకుంటారు. పాపం ఈమెకు అట్లాంటి ఫీలింగ్స్ ఏం లేవు. ఈమెకు ఉండే ఫీలింగ్స్ ఏంటి తెలుసా, ఇన్స్టాగ్రామ్లో చాటింగ్లు, రీళ్ళు, ఫేస్బుక్లో, ఇగో ఇవే ఈమెకు తెలిసినాయి అనమాట. ఇరవై నాలుగు గంటలు ఇదే పని చేస్తుందేమో. అందుకనే ఏం చేసిందంటే హైదరాబాద్ నుంచి పొద్దున్నే బయలుదేరింది, ఏదో పని కట్టుకొని ఆడ ఏదో పెద్ద పని ఉన్నట్టు ఈమెకి. సో పోయి ఏం చేసింది తెలుసా నవీన, నల్గొండ బస్ స్టాప్లో వెయిట్ చేస్తుంది వాళ్ళ లవర్ కోసం. సో వాడు Nalgondaలో ఉంటాడు, ఈమెకు పెళ్ళైందని తెలుసు, ఈమె కొడుకున్నానని కూడా ఆ దరిద్రునికి తెలుసు అనమాట. వాడిని కలవడానికి నల్గొండకు పోయింది. పోయే దరిద్రురాలు ఏదో ఆ మొక్క ఆమె పోచుగా, ఆహా పిల్లగాడిని కూడా తీసుకొని పోయింది. పోతే పాపం ఆ పిల్లాడికి తెలియదు కదా, అమ్మతో హాయిగా ఆడుతూ పాడుతూ బస్ ఎక్కిండు, దిగిండు. తర్వాత అక్కడ బస్ స్టాండ్లో కూర్చోబెట్టింది. ఆ నవీన ఏం చేసిందంటే ధనుష్ చేతిలో ఒక చిప్స్ ప్యాకెట్ పెట్టింది. పాపం వాడికి తెలియదు వాళ్ళ అమ్మ చిప్స్ ప్యాకెట్ ఇచ్చి వాడిని మోసం చేస్తుంది, వాడిని వదిలించుకునే ప్రయత్నం చేస్తుందని చెప్పి ఆ చిప్స్ ప్యాకెట్ పెట్టింది. ఆ తర్వాత మెల్లగా అటు ఇటు చూసింది. అండ్ ఆ ప్లేస్ ఎంచుకోవడం కూడా ఎట్లా ఎంచుకుందంటే, ఆ పక్కనే ఉండి ఇంకొక ప్యాసింజర్ ఎవరైతే బస్ కోసం వెయిట్ చేస్తున్నారో ఆమె దగ్గర కూడా ఒక పాప ఉంది. సో ఆ పాప పక్కనే బాబుని పెట్టింది. అంటే అట్లీస్ట్ వాడు ఆ పాపను చూస్తుంటాడు అనుకుందో లేదంటే ఏమనుకుందో తెలియదు. పెట్టింది, కూర్చోబెట్టింది, చిప్స్ ప్యాకెట్ ఇచ్చింది. వాడు నెమ్మదిగా చిప్స్ ప్యాకెట్ ఓపెన్ చేసుకొని తినే టైంకి అటు ఇటు చూసింది, అక్కడ నుంచి జంప్. అక్కడి నుంచి సీన్ కట్ చేస్తే మేడం జంప్ అయింది. పాపం ఆ చిప్స్ ప్యాకెట్ అయిపోయిన తర్వాత అమ్మని చూసుకుంటే అమ్మ లేదు.
అసలు ఆ విజువల్స్ మీరు కనుక చూస్తుంటే ఎవ్వరి తల్లులకైనా కళ్ళ వెంబటి నీళ్ళాగవు. పాపం చాలా చిన్నోడు, వాడికి ఏమీ తెలీదు అమ్మ అని ఒక పదం తప్ప. కానీ ఆ అమ్మ వాడినే మోసం చేసింది, వాడిని వదిలించుకోవాలనే ప్రయత్నం చేసింది అని పాపం వాడికి తెలీదు. కానీ తెలిసిన వాళ్ళ ప్రతి ఒక్కరి కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. సో అమ్మ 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 అని ఆ బస్ స్టాండ్ మొత్తం తిరిగిండు. మళ్ళా తిరిగి వాడు ఏం చేసిండంటే, వాడు ఎంత ఇంటెలిజెంట్, ఎక్కడైతే వాళ్ళ అమ్మ కూర్చోబెట్టిందో మళ్ళీ అదే చోటుకు వచ్చింది. మా అమ్మ ఏమైనా వచ్చిందేమో, నేనే వెళ్ళిపోయాను అనుకున్నాడేమో, మళ్ళీ అదే చోటికి వచ్చి మళ్ళీ చూసిండు. అక్కడ తిరుగుతూ ఉండే ఒక ఆయన వచ్చి మీ బాబు, ఆ బాబుని చూసి అమ్మ లేదా నాన్న అంటే వాడికి అప్పుడు అర్థమైంది వాళ్ళ అమ్మ లేదన్న సంగతి. అప్పుడు ఏడవడం మొదలు పెడితే అక్కడ ఉండే వాళ్ళందరి కళ్ళల్లో నీళ్ళు వచ్చాయి. సో వెంబటే ఈ ఇన్సిడెంట్ అక్కడ ఉండే ఆర్టీసీ అధికారులు గమనించి Nalgonda పిఎస్లో ఫిర్యాదు చేయడం జరిగింది. సో అక్కడ ఫిర్యాదు చేసిన తర్వాత ఈ పిల్లల్ని అయితే బస్ స్టాండ్లో వదిలేలేరు కదా, వాళ్ళ అమ్మ వదిలేసింది. కానీ పిల్లల్ని వదిలేస్తే ఈ మధ్య చైల్డ్ ట్రాఫికింగ్ పెరిగింది. పిల్లల్ని ఎక్కడనో కిడ్నాప్ చేసి ఇంకెక్కడనో బెగ్గర్ మాఫియా, బెగ్గర్ ముఠా అనేది కూడా పెరిగిపోయింది. వాళ్ళు ఏం చేస్తారో ఎవరికి తెలియదు, ఎవరు నమ్మేస్తారో తెలియదు, వాళ్ళ అవయవాలు నమ్మేస్తారో తెలియదు, వాళ్ళని బెగ్గర్స్గా మార్చేస్తారో తెలియదు, ఏం చేస్తారో తెలియని పరిస్థితి. ఇంకొంతమంది అయితే తీసుకొని పెంచుతున్నారు, కానీ పెంచుకునే కంటే కూడా వాళ్ళపైన జరుగుతున్న దాడులే ఇంకెక్కువ. సో అట్లాంటి వారి చేతులు చిక్కకుండా అని ఆర్టీసీ అధికారులు Nalgonda పోలీసులకు అప్పచెప్పారు. అప్పచెప్పిన తర్వాత ఏం చేశారంటే సీసీ కెమెరా సర్వేలెన్స్ అనేది ఆర్టీసీ డిపోస్లో ప్రతి చోట ఉంటుంది. ఆ తర్వాత ఆ డిపో దగ్గర ఉండే సీసీ కెమెరాస్ రూమ్కి వెళ్తే ధనుష్ ఏం చేసింది తెలుసా, వీళ్ళ మదర్ని ట్రేస్ అవుట్ చేయాలంటే ఆ బాబుకు తప్ప వాళ్ళ మదర్ ఎవరో ఎవరికీ తెలియదు. ఎట్లా ట్రేస్ చేయాలో అర్థం కాలేదు. కానీ సీసీ కెమెరా అయితే ఆ బాబుని పట్టుకొని వస్తుంది, లేదంటే బస్ దిగేసి వస్తుంది, లేదంటే అక్కడ కూర్చుంటుంది, ఏదో ఉంటుంది కదా అని చెప్పేసి సర్చ్ చేస్తూ ఉంటుంటే అక్కడ కొన్ని క్లిప్పింగ్స్ దొరికినాయి. వాటిని చూడంగానే ధనుష్ అమ్మ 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 అని మళ్ళీ పిలవడం స్టార్ట్ చేసిండు. మైండ్ బ్లాక్ అయింది అక్కడ ఉండే వాళ్ళకి. అసలు వాళ్ళ అమ్మని వాడు గుర్తించి ఏడుస్తుంటే ఇక్కడ ఉండే పోలీస్ సిబ్బందికి కూడా చాలా బాధ అనిపించింది. ఆ తర్వాత సీన్ కట్ చేస్తే మేడం గారు ఎట్లా వెళ్ళిండ్రు అంటే ఎగ్జిట్ దారి నుంచి ప్రియుడు రెడీగా ఉన్న బైక్ పైన మంచిగా నవ్వుతూ బయటపడ్డారు. కొడుకు అవసరం లేదు, చిన్న బాబు, అసలు వాడిని ఏం చేద్దాం అనుకుందో తెలియదు, వాడిని వదిలించుకుందామా అనుకుందో తెలీదు, వద్దనుకుందో తెలియదు. పోనీ వద్దనుకుంటే వాళ్ళ తండ్రికైనా అప్పచెప్పాలిగా, అది కూడా లేదు. ఎవరికి చెప్పకుండా ఇన్స్టా పరిచయంతో వానితో లేచిపోవాలని అనుకో, అందుకనే బైక్ ఎక్కింది. అసలు ఆ బైక్ నంబర్ ప్లేట్ అయినా ఉంది కాబట్టి ఆ నంబర్ ప్లేట్ ఆధారంగా పోలీసులు ట్రేస్ చేయడం స్టార్ట్ చేసిండ్రు. అయితే ఈ ప్రబుద్ధుడు కూడా వాడిది బండి కాదు, వాళ్ళ రిలేటివ్స్ బండి వీడు తీసుకొని ఈమెను ఎక్కించుకొని షికార్లు కొడుతున్నాడు. సో వెంబటే పోలీసులు అలర్ట్ అయ్యి ఆ నంబర్ ప్లేట్తో ఆయనని ట్రేస్ చేసి అక్కడుండే కూడల దగ్గర సీసీ కెమెరాలను ట్రేస్ చేసి వాళ్ళని ఇద్దరిని పట్టుకొని వచ్చారు. పట్టుకొని వచ్చి ఈమెకు మాత్రం ఆ బాబుని అప్పచెప్పలేదు, ఎందుకంటే ఇక్కడనే వదిలేసింది. పిఎస్ నుంచి బయటికి వెళ్ళిన తర్వాత ఎక్కడో వదిలేస్తుందో, మహాత్మురాలు కదా ఈమె. అందుకనే వాళ్ళ భర్తని పిలిపించి ముగ్గురికి కౌన్సిలింగ్ చేసి, కౌన్సిలింగ్ అయిన తర్వాత కూడా ఆ బిడ్డని వాళ్ళ భర్తకు అప్పచెప్పారు. అసలు సోషల్ మీడియా అంటే రీళ్ళు, ఇన్స్టా పరిచయాలు, ఫేస్బుక్లు ఇవి మాత్రమేనా అని అనిపిస్తుంది. సో గతంలో ఇన్ కేస్ ఏదేమైనా కూడా పిల్లలకి తల్లి ప్రేమ ఉండాలి, తల్లి ఉండాలి, తండ్రి లేకుండా. కొన్ని సందర్భాల్లో ఇప్పటికీ కొన్ని జనరేషన్స్, మన past two years past generations మనం చూసుకుంటే తండ్రి చనిపోయినా తల్లి ఇంకో పెళ్లి చేసుకోకుండా పిల్లల కోసం మాత్రమే లైఫ్ లీడ్ చేసే సిచ్యువేషన్. కానీ ఇప్పుడు ఇన్స్టా ప్రేమలని, చాటింగ్లని, ఫేస్బుక్లో ఇంకొకటని, లేదంటే డేటింగ్ అని ఏకంగా కొంతమంది సొంత పిల్లల్ని చంపేస్తుంటే ఇంకొంతమంది ఇగో ఇక్కడ రోడ్డు పైన వదిలేసిపోతున్నారు. సో ఈ ఇన్సిడెంట్ చూసిన ప్రతి ఒక్కరికి కూడా అసలు ఆ తల్లిని చూస్తే చంప పగలగొట్టాలంత కోపం వచ్చింది. కానీ మ్యాన్ హ్యాండ్లింగ్ చేయడం అనేది లీగల్, మన పైన కూడా కేసులు అవుతాయని చెప్పి చాలామంది తిట్టి వదిలేసిండ్రు. అసలుకి తల్లేనా నవీనా అని అనిపిస్తుంది ప్రతి ఒక్కరికి కూడా. సో ఆ విజువల్స్ చూసినా, ఆ వీడియో చూసినా ధనుష్ మొహం చూస్తే అయ్యో పాపం అనే పరిస్థితి. కానీ వాళ్ళ కన్న తండ్రి మాత్రం వెంబటే స్పందించి వచ్చి ఆ బాబుని తీసుకుని వెళ్ళడం. ఆ తర్వాత జరిగిన కథ ఏంటి అని అంటే, భర్తకి చెప్పకుండా భర్తని వదిలేయాలి, కొడుకుని వదిలించుకొని ప్రియుడితో పరారి కావాలన్నది నవీన ప్లాన్ అట. సో అట్లా ఆ ప్లాన్ని అవలంబించాలంటే హైదరాబాద్లో పాసిబుల్ కాదు కాబట్టి నల్గొండకే రావాలి అని చెప్పేసి పొద్దున్నే బయలుదేరింది బస్ ఎక్కి ఎక్కి నల్గొండలో బయలుదేరి ఆమె వేసుకున్న ప్లాన్ ప్రకారం, ప్రియుడు చెప్పిన సజెషన్స్ ప్రకారం కొడుకును అక్కడ వదిలించేసుకొని బైక్ ఎక్కి పరారీ అయింది. కానీ ధనుష్ గుర్తుపట్టడం వల్ల వాళ్ళ మదర్ని పోలీసులు ఇక్కడ చాలా అలర్ట్గా ఉండడం వల్ల నవీనాను పట్టుకోగలిగిండ్రు. అయితే ఇక్కడ పోలీసులు ఏమాత్రం నిర్లక్ష్యంగా ఉన్నా, ఆర్టీసీ అధికారులు ఏమాత్రం నిర్లక్ష్యంగా ఉన్నా అసలు ధనుష్ పరిస్థితి ఏంది? నిజంగా ఈ బెగ్గర్ గ్యాంగ్ చేతిలో పడ్డా, లేదంటే చైల్డ్ ట్రాఫికింగ్ చేసే వాళ్ళ చేతులు పడ్డా అసలు ధనుష్ పరిస్థితి ఏంది? ధనుష్ గురించి ఆరాధించే వాళ్ళు ఎవరైనా ఉండుంటారా? అమ్మతో మాత్రమే కొడుకు ఉన్నాడు అని పాపం వాళ్ళ భర్త అనుకుంటాడు, వాళ్ళ రిలేటివ్స్ అనుకుంటాడు, కొడుకుని తీసుకొని ఇంట్లోకి వెళ్ళి వెళ్ళిపోయిందని అనుకుంటాడు. కానీ కొడుకు బతుకు ఆగం చేసిందని ఆ తల్లి గురించి ఎవరు అనుకోరు. సో నిజంగా ఇక్కడ మనం పోలీస్ అధికారులకి, ఆర్టీసీ అధికారులకి హ్యాండ్సప్ చెప్పాలి. ఇట్లాంటి తల్లుల బారి నుంచే పాపం ఇవాళ ఆ కొడుకును రక్షించి వాళ్ళ తండ్రికి అప్పచెప్పినందుకు.